భూదాన్ ల్యాండ్ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. రంగారెడ్డి జిల్లా మాజీ కలెక్టర్ అమోయ్ కుమార్ పై కేసు నమోదు చేయాలని డీజీపీకి నివేదిక ఇచ్చింది ఈడీ. తహసీల్దార్ జ్యోతి, ఆర్డీఓ వెంకటాచారి పైన కేసు బుక్ చేయాలని రిపోర్ట్ ఇచ్చింది. భూ బదలాయింపు లావాదేవీలో అక్రమాలు జరిగినట్లు విచారణలో గుర్తించిన ఈడీ అధికారులపై చర్యలకు సిఫార్సు చేసింది. ఇప్పటి వరకు పోలీసులు కేసు నమోదు చేయకపోవడంతో డీజీపీకి నివేదిక ఇచ్చారు ఈడీ అధికారులు. భూదాన్ ల్యాండ్ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. రంగారెడ్డి జిల్లా మాజీ కలెక్టర్ అమోయ్ కుమార్ పై కేసు నమోదు చేయాలని డీజీపీకి నివేదిక ఇచ్చింది ఈడీ. తహసీల్దార్ జ్యోతి, ఆర్డీఓ వెంకటాచారి పైన కేసు బుక్ చేయాలని రిపోర్ట్ ఇచ్చింది. భూ బదలాయింపు లావాదేవీలో అక్రమాలు జరిగినట్లు విచారణలో గుర్తించిన ఈడీ అధికారులపై చర్యలకు సిఫార్సు చేసింది. ఇప్పటి వరకు పోలీసులు కేసు నమోదు చేయకపోవడంతో డీజీపీకి నివేదిక ఇచ్చారు ఈడీ అధికారులు. భూదాన్ ల్యాండ్ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. రంగారెడ్డి జిల్లా మాజీ కలెక్టర్ అమోయ్ కుమార్ పై కేసు నమోదు చేయాలని డీజీపీకి నివేదిక ఇచ్చింది ఈడీ. తహసీల్దార్ జ్యోతి, ఆర్డీఓ వెంకటాచారి పైన కేసు బుక్ చేయాలని రిపోర్ట్ ఇచ్చింది. భూ బదలాయింపు లావాదేవీలో అక్రమాలు జరిగినట్లు విచారణలో గుర్తించిన ఈడీ అధికారులపై చర్యలకు సిఫార్సు చేసింది. ఇప్పటివరకు పోలీసులు కేసు నమోదు చేయకపోవడంతో డీజీపీకి నివేదిక ఇచ్చారు ఈడీ అధికారులు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ధనరాజ్ అందిస్తారు. ధనరాజ్, డీటెయిల్స్ ఏంటి?
రవంతి, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి భూదాన్ బోర్డు భూముల అక్రమాల పైన ఓ వైపున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ కొనసాగుతుంది. అయితే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గా కొనసాగినటువంటి అమోయ్ కుమార్ పైన కూడా ఇప్పటికే పలు చోట్ల కూడా పెద్ద ఎత్తున ఫిర్యాదులు కూడా వెల్లువెత్తాయి. అంతేకాకుండా ఆయన హయాంలో చూసినట్టయితే ఈ భూదాన్ యజ్ఞ బోర్డు సంబంధించిన భూములను అన్యాక్రాంతం చేస్తూ ప్రైవేట్ కు సంబంధించినటువంటి కొంతమంది కాంట్రాక్టర్లు కావచ్చు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ ప్రైవేట్ వ్యక్తులకు ఈ భూదాన్ భూములను అప్పనంగా అప్పచెప్పి పెద్ద ఎత్తున ఆయన అక్రమాలకు తెరలేపారంటూ కూడా ఇప్పటికే పలు చోట్ల ఫిర్యాదులు చేశారు. ఈ క్రమంలోనే డీజీపీకి కూడా పలువురు బాధితులంతా కూడా ఫిర్యాదులు ఇచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు చూసినట్టయితే ఇప్పటికీ ఈ భూదాన్ యజ్ఞ బోర్డు వ్యవహారం కూడా దీనికి సంబంధించినటువంటి ఒక బోర్డు ఉంది. ఈ బోర్డుకు సంబంధించిన వ్యవహారంలో ఈ ఈఐపిఎల్ కేసు సంబంధించినటువంటి బోర్డులో నాంపల్లిలోనే ఉన్నటువంటి సిసిఎల్ కు సంబంధించి డిసెంబర్ 6వ తేదీన విచారణకు హాజరు కావాలంటూ ఈ బోర్డు ముందు కూడా ఇటు కలెక్టర్ కు ఆదేశాలు జారీ చేశారు. ఇందులో చూసినట్టయితే ఆర్డీఓగా ఉన్నటువంటి జ్యోతి, అదేవిధంగా ఎంఆర్ఓ ఉన్నటువంటి వెంకటాచారి, వీళ్ళంతా కూడా గతంలో చూసినట్టయితే ఈ రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ సంబంధించినటువంటి రెవెన్యూ ఆఫీస్ లో వీళ్ళు కీలకంగా వ్యవహరించి అక్రమాలకు పాల్పడ్డారనే అభియోగాలు ఉన్నాయి. అయితే ఈ డిసెంబర్ 6వ తేదీన ఈ నాంపల్లిలోని సిసిఎల్ ఏదైతే ల్యాండ్ సంబంధించినటువంటి బోర్డు ఉందో ఆ బోర్డు ముందు విచారణకు హాజరు కావాలంటూ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరోవైపున చూసినట్టయితే ఇదే కేసు వ్యవహారంలో ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చాలా వరకు విచారణ కొనసాగించింది, పలు ఆధారాలను కూడా రాబట్టింది. ఇప్పటికే అమోయ్ కుమార్ ను రెండు సార్లు కూడా విచారణకు పిలిచి పలు ఆధారాలను, ఎవిడెన్స్లను, ఆయన స్టేట్మెంట్ ను కూడా రికార్డ్ చేశారు. ఈ క్రమంలోనే ఇక తుదికి సంబంధించినటువంటి నివేదికను ఇటు డీజీపీకి ఇవ్వడం జరిగింది. ఆ నివేదిక ఆధారంగా కూడా ఆయన పైన ఇక ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటూ కూడా ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంతో మరి డీజీపీ ఆయన పైన ఎఫ్ఐఆర్ నమోదు చేసే అవకాశం కనిపిస్తుంది. శ్రవణ్.